నెక్స్ట్ ఇన్ ప్రాజెక్ట్స్ మరి ఎలా ఉంది నెక్స్ట్ ఇంకొక స్టార్ట్ చేయాలి సూన్ మేబీ ఆగస్ట్ లో స్టార్ట్ చేస్తా ఎవర్ ఇండస్ట్రీ ఇప్పటికి ఇప్పటికీ క్లోజ్ గా ఉన్న ఫ్రెండ్స్ ఎవరు నా ఉన్నాగా ఇంకా స్ట్రైక్ అవ్వట్లేదు ఏంటి అది అదే అంటే ఎవరు లేరు యా నేను ఎవరికి చెప్పుకోను ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాబ్లం ఉందని చెప్పుకోను నాకు నేనే ఫేస్ చేస్తా బాధ ఉన్నా చెప్పుకోను భయం ఉన్నా చెప్పుకోను ఒక్కదాన్నే ఎంజాయ్ చేస్తా సో మీ సీజన్ తర్వాత బిగ్ బాస్ లో బాగా నచ్చిన కండిషన్ ఎవరు ఇన్ని సీజన్స్ లో శివాజీ గారు చాలా నచ్చారు ఇంకా పల్లవి ప్రశాంత్ అంతే వాళ్ళిద్దరే నచ్చారు సీజన్ సెవెన్ కారు మొత్తం ఓవరాల్ అన్ని సీజన్స్ లో కలిపి వాళ్ళే నచ్చారు గీతక్క గీతక్క మా సీజన్ లో గీతక్క ఇష్టం నాకు ఎందుకంటే బ్యాలెన్స్డ్ గా మాట్లాడుతుంది ఎక్స్పెక్ట్ చేయదు అంటే వీళ్ళతో మాట్లాడితే ఏంటి వీళ్ళతో మాడకపోతే ఏంటి వీళ్ళతో మాట్లాడితే ఓటింగ్స్ పడితే ఇలాంటివి ఏమి ఉండదు బ్యాలెన్స్డ్ నన్ను కూడా బాగా ప్యాంపరింగ్ చేస్తుందంటే గీతక్క సో గీతక్క ఇష్టం సో మాకు మీ సీజన్ నుంచి ఆ నూతన్ నాయుడు కానీ బాబు గోగి ఎవరు కనిపించట్లేదు ఎందుకు ఏం చెప్పాలి ఒకటి తర్వాత జైలుకి పోయాడు ఒకటి ఇండియా వదిలేసిపోయాడు అసలు రెండు గురించి నేను ఇప్పటికీ మాట్లాడలేదు నూతన తర్వాత జైలుకి వెళ్ళాడు తర్వాత ఆయన ఇండియా వదిలేసి వెళ్ళిపోయాడు ఆస్ట్రేలియాకి ఇంకా అల్దరి గురించి మాడుకోవద్దు అసలు వేస్ట్ టాపిక్ ఏమైపోయారు కనిపించట్లేదు మనకు తెలియదు నేను ఏమన్నా పేనా డేట్లు చూసి చెప్పడానికి ఎక్కడ ఉన్నారు ఏం చేస్తున్నారు అనడానికి అసలు నేను నా కెరియర్ లో ఒక చెప్పానుగా ఒక ఈవెంట్ ఒక షో కోసం దిగజారిపోయిన పర్సన్స్ అంటే వాళ్ళిద్దరే అది ఇప్పుడు నేను మీరు అనొచ్చు నువ్వు అగ్రెసివ్ కదా నువ్వు అద్దీ కదా రీతి కదా ఓకే దెన్ ఫైన్ నాకు నిజంగా బుద్ధి లేదురా ఆయనకు ఉందిగా సరే అన్నట్టే నాకు బుద్ధే లేదు నేనే ఒప్పుకుంటా ఈగో నాకు కొవ్వు నాకు ఇంకేదో ఏదో నేనే అనుకుంటా వాళ్ళకుంది కదా మరి అంతే అంటే పక్కన నన్ను ఒక్కదాన్ని బ్లేమ్ చేయకూడదు అందరినీ ఏది బాగా రిగ్రెట్ అయ్యే మూమెంట్ రిగ్రెట్ అయ్యింది బిగ్ బాస్కి వెళ్ళడం దానివల్ల నేను తెలుసా జనాలకి దానివల్ల కొంచెం ఇప్పుడు నువ్వు అది నేను నీ గురించి చెప్తున్నా నా గురించి నా మనసులో నేను అదే అన్న ఎర్లకపోయిండు ఉంటే మేబీ సంజన ఇంకా మంచిదాన్ని లాగా మోడలింగ్ చేస్తూ బుద్ధిమంతురాలాగా ఇంకా బాగుండేదేమో కదా సో జనాలు కొత్తగా కనిపించేదేమో అంత నెగటివ్గా కనిపించే ఫైర్ బ్యాండ్ అని పేరు తెచ్చుకోకుండా ఉండేదేమో సో అదొకటి హ్యాపీనింగ్ మూమెంట్స్ అంటే చాలా ఉన్నాయి సినిమా తీయడం కానీ చాలా ఉన్నాయి ఎవ్రీ మూమెంట్ నేను మా డాడీ కార్ కొనడం కానీ చాలా అన్ని నాకు ఎవ్రీథింగ్ ఇస్ హ్యాపీనింగ్ మూమెంట్స్ సో అందరినీ నమ్మడం నీ స్ట్రెంగ్ మోసపోవడం వీక్నెస్ ఏంటి నాకు అదే అర్థం కాలేదు అంటే నమ్మకం లేకపోతే ఇప్పుడు నువ్వు పిలిచావు నమ్మకం లేకపోతే ఇప్పుడు ఎందుకు వస్తాయి ఇక్కడికి అంటే నువ్వు అఫీషియల్ గా పిలిచావు అది వేరే విషయం ఫర్ ఎగ్జాంపుల్ రేపు సంజు నాకు ఏదో సం ప్రాబ్లం ఉంది వస్తావా అంటే నువ్వు నాకు తెలుసు కదా నా ఫ్రెండ్ కదా రాకుండా ఉండను కదా సో అది నమ్మకమే కదా అంటే నా ఫ్రెండ్ అని నమ్మకమే కదా ఇందులో వీక్నెస్ ఏంటి ఆడాకం ఆడుకున్న తర్వాత మోసం చేస్తాడు అది వీక్నెస్ నాకు అర్థం పదివేలు డబ్బులు అబ్బా ఇచ్చా ఇచ్చినప్పుడు వరకు వరకు నేను దేవత డబ్బులు ఇటు అడుగుతా చూసావా అప్పుడు క్యాటర్ వస్తాయి నీ అమ్మ నువ్వు ఇదే నువ్వు ఇలాంటి దానివే నువ్వు నేను డబ్బులు అడుగుతావా అలాంటివి వస్తాయి దానివల్ల చాలా డబ్బులు ఇచ్చి నీకు తెలీదు ఒకప్పుడు నేను బ్లడ్ డొనేషన్ కానీ చాలా అని తెలుసు చాలా చేస్తాను కోవిడ్ రావడానికి కూడా కారణం ఒక ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ ఫుడ్ ఫుడ్ పెట్టడం వల్ల నాకు వచ్చింది తెలుసా ఆ విషయం సెవెన్ డేస్ నేను హాస్పిటల్ పోరాడా మంచికే వెళ్ళా కానీ నాకు చెడు వచ్చింది అలాగే ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్ నా నా డ్రైవర్ కింద పని చేసేవాడు అక్క అక్క ఇల్లు కట్టుకున్నానక్క ఇది స్లాప్ వేస్తే నాకు రేపొద్దున లోన్ శాంక్షన్ అయిపోతే టూ అండ్ హాఫ్ ల్యాక్స్ వస్తే రాగానే ఇచ్చేస్తా అక్క అన్నాడు సరే తీసుకోరా త్రీ ఇయర్స్ అయిపోయింది వాడు ఇల్లు కట్టుకున్నాడు దానికి ఏసీ కూడా పెట్టించాడు ఇప్పుడే డబ్బులు రాలేదు అడిగితే అసలు నువ్వు నాకు ఇచ్చావని గ్యారంటీ ఏంటి అన్నాడు నోట్లు లేవు కదా తర్వాత ఇలాగే నేను నాకు అన్నీ లేరు ర్యాకి కట్టానని ఒక రీజన్కి యూకే వెళ్తానంటే ఒకటికి ఎయిట్ ల్యాక్స్ ఇచ్చా సెటిల్ అవుతానంటే నోట్లు లేవుగా నాకు ఇష్టం వచ్చినప్పుడు ఇస్తా లేకపోతే లేదు ఇప్పుడు మూడు సంవత్సరాలు చదివే జరుగుతున్నాయి సో ఇలాంటివన్నీ నేను వాళ్ళ కెరీర్ సెట్ అవుతుందని ఇచ్చిన దానికి కూడా రివర్స్ నా గురించి బ్లేమ్ చేసి మాట్లాడడం చాలా మంది ఉన్నారు ఆ ఎక్స్పీరియన్స్తో అసలు మనుషులు నమ్మడం మానేసా అదే బాబు ఎందుకు వచ్చిన గోలరా అని అందుకే చెప్తున్నా కదా మనుషులతో బయటికి వెళ్ళడం మానేసింది మనుషులు నమ్మడం మానేసింది అసలు మనుషు నీకు ఎప్పుడూ అదే చెప్తున్నా కదా పార్టీలో చూసావు కదా ఒక్కదాని ఒక్క టేబుల్లో ఎందుకు ఉంటుంది తెలుసా కెలిగితే ఎందుకు వచ్చిన గోలరా బాబు సో మీకు కూడా డబ్బులు కావాలంటే మా ఇన్స్టాగ్రామ్ అట్లా మెసేజ్ పెడితే నోట్స్ ప్రామిసరీ నోట్స్ ఏం లేకుండా ఆ తర్వాత నేను అడుక్కుది ఇంటా సో ఆడియన్స్ కి క్రైమ్ రీల్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు రాబోతుంది సినిమాలో వాళ్ళ ఎగ్జైట్ అయ్యే థింగ్స్ ఏమున్నాయి ఇప్పుడు రిలీజ్ అవుతుంది ఏంటో వాళ్ళకి చెప్పేసి మనం క్లోజ్ చేద్దాం యా క్రైమ్ రీల్ అనేది అందరికీ నచ్చే సబ్జెక్ట్ ఇప్పుడు యూత్కి బాగా కనెక్ట్ అయ్యే సబ్జెక్ట్ రీల్స్ చేసే వాళ్ళకి మరీ మరీ కనెక్ట్ అయ్యే సబ్జెక్ట్ ఇది సోషల్ మీడియా ఎడిక్షన్ ఉన్న వాళ్ళందరికీ సినిమా బాగా కనెక్ట్ అవుతుంది ఒక మంచి మెసేజ్ ఉంటుంది ఫిలింలో సూన్ మాది నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో రిలీజ్ అవుతుంది సో డేట్ మేము త్వరలోనే కన్ఫామ్ చేస్తాం సో అందరూ వచ్చి ఫ్యామిలీతో వచ్చి చూడొచ్చు సినిమాని అంటే క్రైమ్ కదా అది ఉంటుంది ఇది ఉంటుంది అంటే కొంచెం ఉంటుంది బట్ కాకపోతే చూసేలానే ఉంటుంది హ్యాపీగా వచ్చి చూడండి ఎస్ ఒక అమ్మాయి బాగా కష్టపడి ఎస్ ఒక్కతే సినిమా తీసింది అది రిలీజ్కి రెడీగా ఉంది సో మీరందరూ కూడా సినిమా చూసి నచ్చితే ఒక మౌత్ పబ్లిసిటీ స్ప్రెడ్ చేసి దాన్ని హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది సంజన గారితో ఒక స్మాల్ చిట్ చాట్ మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుసుకుందాం మెడల్ టెన్ దిస్ఈస్ ధనుశ్రవణం సైనింగ్ ఆఫ్